వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే వంశీ పిటిషన్లపై విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో నేడు విచారణ జరిగింది. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు వంశీ. అలాగే ఆరోగ్య కారణాల రీత్యా ఇంటి ఇంటి నుంచి ఆహారం తెచ్చుకునేందుకు అనుమతి కోరుతూ వంశీ మరో పిటిషన్లో పేర్కొన్నారు. ఈ కేసుతో తనకి ఎలాంటి సంబంధం లేదని సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేశారు మాజీ ఎమ్మెల్యే. అలానే సత్యవర్ధన్ పోలీసుల దగ్గర ఉన్నారు కాబట్టి మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్ట్ అవసరం లేదని అఫిడవిట్లో స్పష్టం చేశారు. అయితే పోలీసుల అదుపులో ఉన్న సత్యవర్ధన్ ఎవరు దాడి చేశారు, ఎక్కడ దాడి చేశారు అనేది చెబుతారు అని అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక ఈ కేసు విచారణ తర్వాత వంశీ కేసులో వాదనలు వినిపించిన మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. వంశీని పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సిన అవసరం లేదని వాదనలు వినిపించానన్నారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. వంశీని జైల్లో హింసాత్మక వాతావరణంలో ఉంచారన్న ఆయన వంశీ ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నారని వంశీ నుంచి లెటర్ రూపంలో తీసుకోవాలని న్యాయమూర్తి ఆదేశించారని తెలిపారు. సీన్ రీకన్స్ట్రక్ట్ కోసం సత్యవర్ధన్ పోలీసుల దగ్గర ఉన్నారు కాబట్టి వంశీ అవసరం లేదన్నారు. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సెల్ ఫోన్ సీజ్ చేయాల్సిన అవసరం లేదన్నారు. అరెస్టు సమయంలో ముద్దాయి దగ్గర మొబైల్ ఉంటే మాత్రమే సీజ్ చేయాలి అనేది నిబంధన గుర్తు చేశారు. కేసు తనకి సంబంధం లేదని వంశీ చెప్పడంతో థర్డ్ డిగ్రీ ఉపయోగించే అవకాశం ఉందని పొన్నవోలు పేర్కొన్నారు. కేసు వెనక్కి తీసుకుంటూ సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఇస్తే అతనిపై కూడా ఈ నెల పదకొండున కేసు నమోదు చేశారని పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలిపారు. మరోవైపు వంశీని పది రోజుల కస్టడీకి కోరుతూ పటమట పోలీసులు పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మళ్లీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ఆ పార్టీ అధినేత YSjagan ఇప్పటి నుంచే కసరత్తులు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ఉన్న అన్ని అవకాశాలను వాడుకోవడానికి జగన్ సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ సమావేశాలకు దూరమైనా సరే జగన్ మాత్రం ప్రజల్లో ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే బడ్జెట్ సమావేశాల అనంతరం జగన్ బస్సు యాత్రకు శ్రీకారం చుట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా ఆ పార్టీలోని కీలక నాయకులు అలాగే కార్యకర్తలు పెద్దగా బయటకు రావడానికి ఆసక్తి చూపడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దెబ్బకు బడి భయపడిపోయి చాలామంది పార్టీ జెండా మోయడానికి ఆసక్తి చూపించడం లేదు. ఈ తరుణంలో జగన్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్ ప్రజలకు దూరంగా ఉన్నారని ఆరోపణలు వినిపించాయి. ఇక వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన ప్రజల్లోకి రావడం లేదనే అసహనం ఆ పార్టీ కార్యకర్తల్లో ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాటికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా జగన్ రాజకీయం చేయనున్నారు. అన్ని జిల్లాల్లో బస్సు యాత్రలు చేయాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక భారీ బహిరంగ సభలు పెట్టి పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఉత్సాహం నింపాలని, ప్రజల్లో మళ్లీ పార్టీని నిలిపేందుకున్న అన్ని అవకాశాలను వాడుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయకపోవడంతో పాటుగా మరికొన్ని వ్యవహారాలను కూడా జగన్ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఉగాది తర్వాత జగన్ ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీనిపై ఇప్పటికే పార్టీ కీలక నేతలు రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఒకసారి జగన్ ప్రజల్లోకి వెళితే సోషల్ మీడియా కార్యకర్తల్లో కూడా కాస్త ఊపు వస్తుంది. ఇప్పటి వరకు బయటకు రాకుండా సైలెంట్గా ఉన్న నాయకులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.